నమస్తే అందరికీ. చెన్నైకి చెందిన డి.గుకేశ్ ఇప్పుడు విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ప్రపంచ ఛాంపియన్షిప్కు పోటీ పడిన రెండవ భారతీయుడు. అంటే గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ కోసం చరిత్రలో అతి పిన్న వయస్కుడిగా ఆడబోతున్నాడు. చాలా ఉపశమనం మరియు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ క్రేజీ గేమ్ను అనుసరిస్తున్నాను. ఆపై నేను రా రెండవ తో కలిసి నడకకు వెళ్ళాను. అది సహాయపడిందని నేను భావిస్తున్నాను అని గెలుపొందిన తర్వాత గుకేష్ వార్తా సంస్థకు చెప్పడం జరిగింది. అమెరికాకు చెందిన షికారు నకమురాతో సులువుగా డ్రాగా ఆడిన మ్యాచ్లో అతను ఎనభై ఎనిమిది వేల ఐదు వందల యూరోలు అంటే సుమారుగా డెబ్బై ఎనిమిదిన్నర లక్షలు నగదు బహుమతిని గెలుపొందడం జరిగింది. ప్రపంచ ఛాంపియన్షిప్లో గుకేష్ ప్రస్తుత ప్రపంచ ఛాంపియన్ చైనాకు చెందిన డింగ్ లిరెన్తో పోటీ పడతాడు. ఈ మ్యాచ్ సంవత్సరం చివరి త్రైమాసికంలో నిర్వహించబడుతుందని భావిస్తున్నారు. ప్రపంచ చెస్ సమాఖ్య లేదా ఎఫ్ఐడిఏకి చెందిన ఇంటర్వ్యూలో గుకేష్ మాట్లాడుతూ ప్రపంచంలో అత్యుత్తమ ఆటగాడిగా ఎదగడమే తన అంతిమ లక్ష్యంగా పేర్కొనడం జరిగింది. గుకేష్ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఆరున చెన్నైలో జన్మించారు. అతను రెండు వేల పంతొమ్మిదిలో గ్రాండ్ మాస్టర్ టైటిల్ను అందుకోవడం జరిగింది. తెలుగు మాట్లాడే కుటుంబంలో జన్మించిన గుకేష్ డాక్టర్ రజనీకాంత్ చెవి, ముక్కు మరియు గొంతు సర్జన్ మరియు వృత్తిరీత్యా మైక్రోబయాలజిస్ట్ అయిన పద్మా దంపతుల కుమారుడు. అతను ప్రస్తుతం చెన్నైలోని మేల్ అయనంబాక్కంలోని వేలమ్మాల్ విద్యాలయ పాఠశాల విద్యార్థిగా ఉన్నాడు. వేలమ్మాల్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఒక నివేదిక ప్రకారం ఇప్పటివరకు దేశానికి తొమ్మిది మంది గ్రాండ్ మాస్టర్లు అందించింది. అధిబన్ సేతురామన్, శ్యామ్ సుందర్, కె ప్రియదర్శన్, కార్తిక్ విఏపి, కార్తికేయ మురళి, అరవింద్ చిదంబరం, ప్రజ్ఞానంద మరియు డి.గుకేశ్ వేలమ్మాల్ పాఠశాలలో చదువుకున్నారు. ఈ పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చెన్నైలోని ముగప్పైలో స్థాపించబడింది మరియు ప్రస్తుతం చెన్నై, వెల్లూరు, కరూర్, తేని మరియు మదురైలలో యాభై ఆరు శాఖలు కలిగి ఉంది. గుకేష్ ఏడు సంవత్సరాల వయసు నుంచి చెస్ ఆడడం ప్రారంభించాడు.